శత్రువు చేతుల్లోకి వెళ్ళిపోకండి. మళ్ళా వెళ్ళిపోతే మరలా మిమ్మల్ని విడిపించడానికి మళ్ళీ ఇంకోసారి యేసుప్రభు రాడు. దేవునికి స్తోత్రం. మరొకసారి రక్తం కార్చడానికి ఏమి ఈసారి వస్తే ఎలా వస్తాడట? మన రాజు వస్తున్నాడట. ఎలా వస్తాడు? రాజు వస్తున్నాడు ఆయుత్మౌదాం, యేసు వస్తున్నాడు ఎదురు వెళ్ళేదాం. మనకున్న లోయలు, మనకున్న గుట్టలు, మనకున్న ఎత్తు పల్లాలు, లేదంటే వక్ర మార్గాలు సక్రం చేసుకుంటూ సదునుభముగా మార్చుకుంటూ మన రాజు కొరకు మనం అయత్తపరచబడి అనేకులు అయత్తపరిచి అనేకులు ఉజ్జీవపరిచి మనం ఎలాగైతే మన యేసుని ఎదుర్కొంటున్నాం, మనం ఎలాగైతే మన రాజుని ఎదురుగా వెళ్ళి ఎదురు ఎదురుగా వెళ్ళి ఎదుర్కొనుటకు రాజుతో కలిసి రాజుతో మనము నిత్యము ఆ యొక్క క్రీస్తుతో కలిసి జీవించడానికి ఇష్టపడుతున్నామో అలాగ మనము కూడా అనేకులు ఆయుత్తపరిచే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండునట. ఏంటండి? ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. దేవుని ఆత్మ మీలో ఉంది. మన దేశం మీదకి ఏ ఎవరైతే రక్తం ఒలికించారో, ఎవరైతే యుద్ధాలు చేశారో దేవుని ఆత్మ వాళ్ళు బలపరిచిందండి ఆ రోజు. అది అంబేద్కర్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, లేకపోతే సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఎంతోమంది గొప్ప గొప్ప వీరులు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, సరోజినీ నాయుడు కావచ్చు, ఎంతోమంది మహాయోధులు వారు ఈ దేశాన్ని తిరిగి మన భారతదేశాన్ని మనకి ఇవ్వుటకు వారి ప్రాణాలు పణముగా పెట్టి రక్తాన్ని ఒలికించడానికి పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య మాత్రమే వారిని బలపరిచాడు. ఆ తెగింపు కానీ, ఆ రోషము కానీ, ఆ పౌరుషం కానీ యూదా గోత్రపు సింహానికి మాత్రమే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దేవుని ప్రజలకు మాత్రమే. ఒక ఒక ఆయన అంటాడు ఒక ఆయన అంటాడు అమెరికా అధ్యక్షుడు గతంలో చేశాడు, ఆయన చెప్తున్నాడు. అలాగే మన భారతదేశంలో ఒక ప్రధానంగా చేసిన జవహర్లాల్ నెహ్రూ కూడా చెప్పిన మాట ఏంటంటే, నిద్రపోతున్న సింహాన్ని లేపొద్దని. క్రైస్తవులు కూడా అలాంటి వారు. దేవునికి స్తోత్రం. ఎంతగానో ఓరిస్తారు, వార్చలో ఓరిస్తారు. ఆ సహనము దాటిపోతే వాళ్ళు రౌద్రులైపోతారు. యూదాగోత్రపు సింహము కలిగిన వారుగా సింహాల మూలోను మూసినట్టే దానియేలు ప్రవక్త సింహాల్లోను మూసాడు. మూసాడా లేదా? ఒక్క రాత్రిలో సనిహేబు సైన్యాన్ని హతమార్చేశాడు చిన్న ప్రార్థనతో హిజ్కియా.
ఈరోజు దేవునికి అసాధ్యమైన దేవుడు, కానీ మన దేవుడు కోరుకుంటుంది ఏంటి? ఎవరు నశించిపోకూడదు ఈ దేశంలో, ఎవరు నరకానికి వెళ్ళిపోకూడదు, ఎవరు నశించిపోకూడదు, ఆత్మ నరకానికి వెళ్ళిపోకూడదు, మనుషుడి భూమి మీద నశించిపోకూడదు. ఆయన ఉద్దేశాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. మరి దేవుడు ఎవరు? ఆయనే దేవుడు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వస్తున్నాడు. అందుకే ఈ దేశంలో నువ్వు సంతోషించినట్లుగా మమ్మల్ని బ్రతికించు. ఈ దేశ సంపద, ఈ దేశ స్వాస్థ్యం అనుభవించటానికి దేవుడు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి హక్కుని కల్పించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హక్కు అనేది చాలా గొప్పదండి, అది ఊరికనే రాదు. ఈరోజు నీది నాది నాది, నీది నీదే, నీది నీది. దేవుడిచ్చింది ఎవరు దాదే స్వాస్థ్యం. ఇంకొకరు స్వాస్థ్యంలోకి వచ్చి ఇంకొకరు పొలంలోకి వచ్చి, మన చాలామంది మన సేవకులు చెప్తారు, ఏ అబ్బాయి నీ పొలంలో విత్తనాలు నాటకుండా, నీ పొలంలో మొక్కలు కోసుకోక, నీ పొలంలో ఉన్న విత్తనాలు తినకుండా ఉన్న వాళ్ళ పొలంలోకి వస్తున్నావు ఏంటంటారు. చాలామంది సేవకులు చెప్పారు. చెప్తాం కానీ చెయ్యం. దేవునికి స్తోత్రం కలుగును కాక. చెప్తాం కానీ చెయ్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒక ఒక వ్యక్తి వస్తే పది రూపాయలు వస్తాయన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పది రూపాయలు కోసం సేవ చేస్తే నువ్వు సేవకుడివే కాదంటాను. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు, దేవుని పని నిమిత్తం నిన్ను ఎన్నుకొని నిన్ను ఏర్పాటు చేసిన సృష్టిలో కోట్ల మంది ప్రజలు ఉన్నారండి. ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? మరి నిన్నే ఎందుకు ఎన్నుకున్నాడు ఈ స్థలంలో ఉండడానికి? నిన్నే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు ఈ స్థలంలో ఉండడానికి? నీ ద్వారా ఆయన నామానికి మహిమ కలుగుతుంది. నీ నోటి నుంచి ఆయన వాక్యాన్ని ప్రచురించగలవు, ఆయన మాటను ప్రచురించగలవు. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. దారిని పోయిన వాళ్ళందరికీ ఆ అవకాశం లేదు. ఈ భూమి మీద ఉన్న అందరికీ అటు అవకాశం లేదు. ఈ మందిర స్థలములో, ఈ స్థలమే కాదు, పరిశుద్ధ మందిర స్థలంలో ఈ రోజు ఎంతమంది అయితే ప్రభువు నామమును బట్టి ఆయన ఎదుట మోకరించి దేశం కొరకు కావచ్చు, వాళ్ళ పట్టణం కొరకు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇంటి కుటుంబం కొరకు కావచ్చు, తను ఉంటున్నట్టు వీధి కొరకు కావచ్చు, ఎవరైతే వారి ఆత్మీయ జీవితాల కొరకు అంగలారుస్తారో వాళ్ళందరూ కూడా దేవుని పని చేసేవారే. దేవునికి స్తోత్రం కాదు. అందుకు నిన్ను నియమించుకున్నాడు ఆయన. నాకేం పనిలే, ఏ ఆదివారం వస్తే నాకు వేరే పని లేదేంటంటే పొలంలోకి వెళ్ళిపోయిన నియమించుకోలేదు. వాటికి పొలమే. సమయం లేదంటే సమయాన్ని సద్వినియోగంగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా సమయం నీకు దొరుకుతుంది. నాకు సమయం లేదండి, ఖాళీ లేదండి, కుదరదండి. సమయం వస్తుంది. ఆయన ఏమంటాడు తెలుసా? బ్రదర్, నీతో దేవుడితో ప్రభువే మాట్లాడతాడు అలా, బ్రదర్, సహోదరుడా, ఒకరోజు నిన్ను అడిగాను కదా ఖాళీ లేదన్నా, ఇప్పుడు నాకు ఖాళీ లేదు బ్రదర్, ఇదిగో చూడు నా చుట్టూ ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరి తర్వాతే ఒకవేళ అవకాశం ఉంటే లెక్కింప శక్యము కాని జనసమూహంలో ఇంతమంది ఇంక నిన్నెక్కడా నువ్వెక్కడో నువ్వెవరో కూడా నాకు తెలియదు అంటాడు. అంతే.
నువ్వెవరో కూడా తెలియదు. తెలియదంటే ఏం చేసేది ఏం లేదు. ఎప్పుడు నేను చూడలే. అదేంటి ప్రభువా, ప్రతి క్రిస్మస్కి చాలా తీసుకొచ్చి ఇచ్చేవాడిని, క్రిస్మస్ అంతా నేనే చేసేవాడిని, ఎప్పుడు చూడలేదే. దెయ్యాలు వెళ్ళగొట్టాను ప్రభా, నాకు తెలియదే, ఎవరో నాకు చెప్పలేదే. చాలా ఈజీగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దేశంలో నివసిస్తున్నాం కనుక మనకిచ్చిన పని ఏంటంటే ఈ దేశం కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేసే బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. భారతదేశం నశించిపోకుండా భారతదేశం క్రీస్తు రాజ్యముగా, క్రీస్తు దేశముగా, సమస్త జనులకు సంతోషం ఇచ్చే ప్రజలుగా, ప్రజలందరూ సంతోషించినట్లుగా మీ ప్రార్థనల ద్వారా ఈ దేశము మీదకు దేవుని రక్షణ దిగి వచ్చినట్లుగా, దేవుని ఆత్మ ఈ దేశం మీదకు దిగి వచ్చి దేవుని ఆత్మ చేత పేదరికం పోవాలి, కరువులన్నీ పోవాలి, కాటకాలు పోవాలి, అరాచకాలు పోయే దేశంగా ఉండినట్లుగా మనం ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలి. అది నీ పని. నాకు పని లేదండి, పని లేకపోతే రేపు నీ నీ నువ్వెవరవో నీ నీతో పని నాకేముందయ్యా, నేను ఎప్పుడు చూడలేదంటే ఏమీ చేసేది లేదండి. అడగనా కూడా సరిపోవడం. అక్కడ నిలబడ్డం, ఈయన తీసుకెళ్ళి ఆ పొట్లో పడే అంటాడు. ఆ పొట్టు ఏంటి? అగ్ని ఆరదు, పురుగు సావదు. పొట్టు కాలుతూ ఉంటుంది. పనికిరాని పొట్టు ఏం చేస్తారు? పనికిరాని కొండను తీసుకొచ్చి చూసారు ఇంటి వెనకాల పెట్టేవారు. తాటాకు నీళ్ళు ఉన్నప్పుడు నాకు బాగా తెలుసు, మా అమ్మ అలాగే చేసేది. అలాగా పనికిరాని ప్రతి పొట్టును ఆ కొట్టులో వేసి కాల్చేయమంటాడు దేవుడు, అంతే. మంచి గోధుమలు నా కొరకు కష్టపడ్డా, ఇగో ఇక్కడ ఉన్నారు మంచి గోధుమలు గొర్రెలు నా స్వరం విన్నాయి, ఆ యెహోవా చేత ఆశీర్వదించబడ్డాయి, నా తండ్రి చేత దీవించబడ్డారు. వీళ్ళు వీళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు చేసిన ప్రార్థన చేయడం వాళ్ళు వాళ్ళ వంతు పని వాళ్ళు చేస్తారు. మారడం మార మారడం మారకపోవడం వాళ్ళ ఇష్టం. తండ్రి చిత్తంలో వాళ్ళందరూ కూడా మనతో పాటు లెక్కింపు శక్యం కాని జనసమూహంలో నూతన యెరూషలేములో నీతో పాటు నాతో పాటు ప్రవేశిస్తారు. దేవునికి స్తోత్రం. అలాగ మన దేశం కూడా అలా ఉండాలని నా ప్రయాసం. ప్రార్థన చేయండి. ఆగస్ట్ ఫిఫ్టీన్ చేసుకోవడం గొప్ప కాదు, జెండా ఎగరేయడం గొప్ప కాదు, యోగ్యత కలిగి మనం ఉండాలి, అర్హత కలిగి ఉండాలి. నువ్వు జెండా ఎగరవేయకపోయినా నువ్వు గొప్పవాడివే, గొప్పవాడివే. కారణం ఏంటి తెలుసా? నువ్వు ధన్యుడివే. కారణం ఏంటి తెలుసా? ప్రతి దినము దేశ ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నా. జెండా ఎగరేస్తే ఉందండి, ఇలా వచ్చి అలా పది నిమిషాలు ఎగరేసి వెళ్ళిపోతాం, అంతేనా? అప్పుడు నువ్వు స్వాతంత్రం తెచ్చినట్లుగా స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ స్వాతంత్రం నువ్వు అనుభవిస్తున్నా కనుక నువ్వేదైనా ఒక మంచి పని చేయి. ఆ రోజు అది చేయలేము. గొప్పల కోసం, ఘనతల కోసం పిలకపోతే ఏమనుకుంటారని చెప్పి ఎగరేయించడం అది గొప్ప స్వాతంత్రం కాదు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి సమస్త జనులు దాసపు కాడి నుంచి విడిపించడమే నీవు చేసిన గొప్ప స్వాతంత్రం వారికి ఇచ్చినది. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో నువ్వు ఇచ్చినది ఏదైనా గొప్ప బహుమానం ఉంటే నువ్వు పొందుకున్న రక్షణకు తగినట్లుగా ఆ దాసోపు కాడి నుంచి విడిపించుటకు గొప్ప స్వాతంత్రంగా బ్రతకండి, ఈ దేశంలో సంతోషించండి అని ప్రార్థన చేయటమే నువ్వు ఇచ్చిన వారికి ఒక అవకాశం, వారికి ఇచ్చినట్టు ప్రభు నామంలో ఒక బహుమానం. దేవునికి స్తోత్రం. అలాగ మనం ఉండాలండి. క్రైస్తవుడు అంటే ఆయన పనికిరానుడే పక్కన పెట్టేస్తారు. ఉప్పుని తీసుకెళ్ళి ఎక్కడ వేస్తారు చెప్పండి? మీరు చూడండి, వీధుల్లోకి వెళ్ళి మన సిటీలో ఉప్పు బస్తాలు ఎక్కడ ఉంటాయి? కొట్ల ముందుని బయట ఉంటాయి, వర్షంలో నానుతుంటాయి, అవి తడుతాయి, అవునా కదా? కానీ దాని విలువ చాలా గొప్పది. క్రైస్తవుల్ని ఉప్పుతో పోలుస్తాడు దేవుడు. సారమ కలిగిన వారు కూరగాయలు అన్నీ వేసేస్తాం, పొయ్యి మీద వేస్తాం, కూర వండుతాం, వేస్తామా? ఉప్పు మానేయండి చూద్దాం, మీరు ఎలా తింటారో. మానేయండి, ఎలా తింటారు? అలాగే ఈ దేశంలో క్రైస్తవుడే లేకపోతే సొదొమ గొమొర్రా పట్టణం ఏమైపోద్ది? ఒక్కడు చాలు ప్రభా, ఒక్కడు చాలా, ఒక్కడున్నా చాలా, ఒక్క ప్రవక్తున్నా, ఒక్క దైవజనుడున్నా, నా సహోదరుడు ఆరాము కుమారుడు లోతు కుటుంబాన్ని రక్షిస్తావా? ఓకే, అలాగే అబ్రహాము, నీ మాట నేను కాదన్నానా అన్నాడు. అన్నాడా లేదా? ఒక్కడు ఉన్నాడా? భారతదేశంలో క్రైస్తవులు అడుగుపెట్టాక భారతదేశం భవిష్యత్తు మారిపోయింది. దేవునికి స్తోత్రం. భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది. దేవుని ఆత్మ మన దేశం మీదకి వచ్చాక దేశ ప్రజలు మేలుకొనుటగా మేలుకొనుటకు జ్ఞానం వచ్చింది. వాక్యం అనే ఖడ్గ జ్ఞానము అని అంటాడు. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరు ముప్పై ఏడు చూడండి. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరు ముప్పై ఏడు అనుకుంటా.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించు
కాబట్టి మీరు జరగబోవు వీటిని ఎల్లను బట్టి
తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పారు. పదిహేను వచనం కూడా చదవము.
మీరు విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
ఆ, మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అను. ఆమేన్. హల్లెలూయా. వాక్యం అంటేనే జ్ఞానం, జ్ఞానం అంటేనే యేసయ్య. ఆయన మీతో ఉంటే విరోధి ఎవడేం చేస్తాడు? ఆ విరోధులందరినీ ఈ దేశంలో నుంచి తరిమారు మన భారతీయ వీరులు. ఆ విరోధులందరినీ తరిమి దేవుడిచ్చిన జ్ఞానము చేత, దేవునిచ్చిన వాక్య బలము చేత, దేవునిచ్చిన శక్తి చేత మరలా మన దేశాన్ని మనకి ఆ దేవుడు మనకిచ్చి ఇలాగ ఈ స్థలములో ఇంకా దేశము సంతోషించినట్లుగా ఉత్సాహంతో దేశంలో ఉన్న ప్రజలందరూ నెమ్మదిగా బ్రతుకున్నట్లుగా ఇంకా క్రైస్తవులు అనేక మందిని లేవనెత్తి ప్రార్థన చేయడానికి అట్టి కృప మనకిచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఎదుట ఒక దినాన మన దేశము దోషులుగా నిలబడకూడదు. మనం అందరమే మన ప్రార్థనల ద్వారా మన భారతదేశము దేవుని ఎదుట నిర్దోషము, నిష్కలంకము, నిందారహితము కలిగినదై ఏ కపటము లేని దేశ ప్రజలుగా మన దేశం ఉండునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుని ఆత్మ చేత మన అందరినీ కరుణించి క్రీస్తు దేశముగా మార్చబడునుగాక. భారతదేశములో క్రైస్తవులందరూ క్రీస్తు దాసులుగా ముద్రించబడి దేవుని పిల్లలుగా ప్రతిష్ఠింపబడుదురుగాక. ప్రభు ఆత్మ చేత దేవుని కుమారులు స్వాతంత్రులుగా, దేవుని కుమారులు దేవుని ఆత్మ చేత దేవుని పిల్లలు స్వాతంత్రులుగా మార్చబడుదురుగాక. ఆమేన్. God bless you.